ఒక గులాబీ పువ్వు దినమెల్లా బాధపడుతూ దేవుణ్ణి అడిగిందంట, అయ్యా నా చుట్టూ ఈ ముళ్ళేందయ్యా, ఎందుకయ్యా నన్ను ఇలా బంధించావు అని అడిగిందంట. దేవుడు చెప్పాడంట, నీ చుట్టూ ఆ ముళ్ళు ఉండబట్టే నీకు ఇంత అందం వచ్చింది, నీకు ఇంత ఇలువ వచ్చింది. జనాలు నీ చుట్టూ ఉన్న ముళ్ళు చూడరు, నీ అందాన్ని నీ ఇలువనే చూస్తారు. అయితే ఈ ముళ్ళుండబట్టే నువ్వు ఇంత అందంగా ఉన్నావు, ఈ ముళ్ళుండబట్టే నీకు ఇంత యాల్వేషన్, ఇంత ఇలువ వచ్చింది అన్నదంట. ఈ మాట ఈ సమయంలో మీకు ఎందుకు చెప్తున్నానంటే, నా చుట్టూ చాలా కష్టాలున్నాయి, నా చుట్టూ చాలా అవమానం ఉంది, నా చుట్టూ చాలా బాధ ఉంది, తోటి వారు చూడు ఎంత హ్యాపీగా ఉన్నారు, నేను చూడు ఎలా ఉన్నానంటే, దేవుడు అంటున్నాడు, నీ కష్టాలు, నీ శ్రమలు, నీ కన్నీళ్ళు నీ జీవితంలో నిన్ను ఉన్నతమైన స్థానంలో నిలబెడతాయి. అవి ఉండబట్టే నీకు మంచి ఆల్వేషన్ దేవుడు ఇవ్వబోతున్నాడు. ఎందుకంటే శ్రమల మార్గంలో నువ్వు ఎప్పుడైతే నడుస్తావో ఆశీర్వాదం అనే దారిని దేవుడు నీకు చూపిస్తాడు. ఆశీర్వాదం అనే తలుపు దేవుడు సన్నిధిలో నీకు తెరవబడుతుంది. ప్రియమైన బిడ్డ, అందంగా ఉన్న వాటి వైపు చూసి బాధపడగాక. అవి మేడిపండు లాంటి, మేడిపండు పైకి అందంగానే కనపడుతుంది, లోపల చాలా పురుగులుంటాయి. కానీ నువ్వు మేడిపండుతో పోల్చుకోవాక. నువ్వు అందమైన గులాబ్ పువ్వు, నీ చుట్టూ ఉన్న ముళ్ళును చూసి నువ్వు భయపడగాక. నీ ముళ్ళుని ఎవ్వరు కూడా లెక్క చేయరు. ఎందుకంటే అందంగా ఉన్న గులాబ్ పువ్వు కోసం ఆ ముళ్ళును కూడా విరిసి అవతల పడేసి అందమైన గులాబ్ పువ్వుకే ఇలువిచ్చి ఘనతిచ్చి అనేక మంది దాన్నే లైక్ చేస్తారు. అలాగే నీ జీవితంలో ఉన్న సమస్యలు ఎవ్వరు కూడా పట్టించుకోరు. ఎందుకంటే దేవుడు ఒక దినమున వాటిని విరిసి వేస్తాడు, వాటిని తీసివేస్తాడు. ఏ ముళ్ళైతే నిన్ను చుట్టుముట్టున్నాయో ఆ ముళ్ళన్నిట్లను తొలగించి నీ విలువ, నీ ఘనత దేవుడు రెట్టింపు చేసి మంచి లైఫ్లో, మంచి జీవితంలో దేవుడు నిన్ను స్థిరపరుస్తాడు. ఆమేన్. God bless you.